తిరుపతి జిల్లా పుల్లంపేట మండలం ఈ నెల 5వ తేదీన సీతారాంపేట వద్ద ఇద్దరు మహిళలు నడుచుకుంటూ ఆస్పత్రి వెళ్తుండగా ఓ వ్యక్తి బైక్పై వచ్చి మహిళ మెడలో ఉన్న బంగారు సరుడు లాక్కుని వెళ్లాడు. బాధితురాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు ఛాలెంజ్గా తీసుకుని 4 రోజుల్లోనే కేసును ఛేదించి రాజంపేట పట్టణానికి చెందిన రాపూర్ మోహన్ను అరెస్టు చేసి అతని వద్ద నుంచి 3 తులాల బంగారు సరుడును, ఒక బైక్, ఒక సెల్ ఫోన్ను సీజ్ చేసి నిందితుణ్ణి కోర్టుకు హాజరుపరిచినట్లు రేణిగుంట డీఎస్పీ వై శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో railway Koduru rural DSP Srinivas, Pullampeta SI తమ సిబ్బంది పాల్గొన్నారు. ఈ కేసును ఛేదించడానికి కృషి చేసిన వారిని రివార్డ్స్తో డీఎస్పీ సన్మానించారు.
రైల్వే కోడూరు రూరల్ సర్కిల్లోని పుల్లంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో 5వ తేదీన హాస్పిటల్ సెంటర్లో ఒక దొంగతనం జరిగింది. మహిళలు ఇద్దరు నడిచి వస్తూ ఉంటే ఒక మోటార్ సైకిల్ పైన వచ్చిన వ్యక్తి మాస్క్ పెట్టుకొని ఆమె మెడలోని నగని లాక్కుపోతాడు. వాళ్ళు ఎంట పడతా ఉంటే అతను మీరు కనుక అరిస్తే మీ సంగతి చూస్తానని బెదిరిస్తాడు. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది పుల్లంపేట పోలీస్ స్టేషన్ క్రైమ్లో. దీంట్లో అందుబాటులో ఉన్న సాంకేతిక ఆధారాలు తోటి గౌరవ ఎస్పీ, తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు గారు మరియు అడిషనల్ ఎస్పీ రవిమోహనాచారి గారి ఆధ్వర్యంలో దీని మీద సాక్ష్యాధారాలు, టెక్నికల్ ఎవిడెన్స్ని గ్యాదర్ చేసుకొని మన రైల్వే కోడూరు రూరల్ సిఐ గారు డి శ్రీనివాసులు గారు, ఆయన టీము, పుల్లంపేట ఎస్ఐ గారు చిన్నరెడ్డప్ప గారు, హెడ్ కానిస్టేబుల్స్ విజయభాస్కర్, ప్రసాద్ బాబు, అట్లానే ఈశ్వరుడు, వీళ్ళంతా కలిసి అతి తక్కువ కాలంలో ఈ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ఆ ముద్దాయి దగ్గర నుంచి ఏదైతే దొంగతనం జరిగిందో దానికి సంబంధించిన బంగారు సరుడు యాజ్ it ఈజ్గా రికవర్ చేయడం జరిగింది. ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాం. అతను ఆ రోజు వాడిన మొబైల్ ఫోను, అట్లానే అతను వాడిన బైక్ను కూడా సీజ్ చేయడం జరిగింది. దయచేసి ప్రజలందరికీ కూడా పోలీస్ తరఫున విజ్ఞప్తి ఏమిటంటే, మీరు ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తతోటి ఉండాలి. వెంటనే పోలీస్ స్టేషన్లో ఏదైనా నేరం జరిగితే వెంటనే పోలీస్ స్టేషన్లో తెలియజేయాలి. అట్లనే ఈ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, వ్యాపార సముదాయాలు, భవనాలు, వాళ్ళందరూ కూడా సీసీ కెమెరాలని ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేసుకుంటే మీ వస్తువులకి అట్లానే మీకు వచ్చే కస్టమర్ల యొక్క వస్తువులకి కూడా మనం రక్షణ కల్పించడం అవుతాం, మంచి పోలీసింగ్ ఇచ్చిన అవుతాం. సేఫ్టీ సొసైటీ ఎప్పుడు కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. Thank you.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.